దయచేసి అందరం మనం వారు ఇచ్చే ఒక అమూల్యమైన విన్నపాలను కావచ్చు, అమూల్యమైన మాటలో నూట యాభై కోట్ల రూపాయలతోని ఈ రోజు నువ్వు వేసిన కొబ్బరికాయలు కాకుండా, రే రే ఒకటే చెప్తున్నా, నువ్వు వేసిన నూట కొబ్బరికాయలు కాకుండా మేము ఈ రోజు కొత్తగా మా డబ్బులతో మా కొబ్బరికాయలు కొనుక్కొని నూట యాభై కోట్ల రూపాయలకి భూమి పూజ చేసిన అది కాంగ్రెస్ పార్టీ ధైర్యం, కాంగ్రెస్ పార్టీ దమ్ము, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అభిమానం అని మీ అందరి ముందు చెప్తున్నా నేను. మనం బాణం లెక్క వెనక్కి వెనక్కి అయితే అంత ముందు పోతాం మనం, వాళ్ళు లాగుతా ఉంటే మనం ముందు పోతా ఉంటాం. దయచేసి ఎలాంటి పొరపాటు మాటలు కానీ, ఎలాంటి వర్గాల మాటలు కానీ అలాంటి ఏం మాట్లాడొద్దు. అందరూ కాంగ్రెస్ పార్టీ, అందరం కాంగ్రెస్ పార్టీ కొడుకు కింద బతుకుతున్నాం కాబట్టి కార్యకర్తల మనోభావాలు మొన్న ఈ మధ్యన రేవంత్ రెడ్డి గారు చెప్పింది. దయచేసి దయచేసి ఎవరి ఎవరి మనోభావాలలోనో ఎవరి మాటలలోనో అటు అవతల పార్టీ వాళ్ళ అడుగుదారులలో పడి మోసపోకండి. బిఎల్ఆర్ ఉన్నాడు, బిఎల్ఆర్ మీకు నమ్మకం, B L R Congress party, Congress party B L R.
గత వారంలో సబ్ కలెక్టర్గా చార్జ్ తీసుకున్నాను miryalaguda లో. ఇది నా ఫస్ట్ పోస్టింగ్. అండ్ అందరితో కలిసి మెలిసి అందరు సపోర్ట్ ఉండడం మన అభివృద్ధి కార్యక్రమాలు, మన సంక్షేమ కార్యక్రమాలు కూడా చాలా ఫాస్ట్గా ముందుకు తీసుకెళ్తాం. సో అందరు సపోర్ట్ ఆశిస్తాం. Thank you.
Nalgonda జిల్లాలో ఒక ముఖ్యమైన పట్టణం. ఇక్కడ అంటే నల్గొండ జిల్లా అనగానే గుర్తుకొచ్చేది miryalaguda. సో ఇక్కడ చాలా వరకు కూడా కమర్షియల్ యాక్టివిటీస్, చాలా కంపెనీస్ ఉండడం, చాలా పెద్ద ఎత్తున ఇక్కడ వరి పండించడం, ఇవన్నీ కూడా miryalaguda ప్రత్యేకతలు. ఇక్కడ ఈరోజు ఫ్లైఓవర్స్ రావడం వల్ల మనం అనేక రకాలుగా అంటే ముఖ్యంగా వాహనదారులకు యాక్సిడెంట్ నుంచి తప్పించుకోవడానికి ఆస్కారం ఉంటుంది, ఒక స్మూత్ డ్రైవ్ చేసుకోవడానికి ఆస్కారం కలుగుతుంది. కాబట్టి ఈరోజు నిజంగా ఒక మంచి కార్యక్రమానికి గౌరవ మంత్రి గారు శంకుస్థాపన చేసుకోవడం, మీ అందరు దాంట్లో పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందదాయకం. ఇది తొందరలోనే పూర్తి కావాలని ఆశిస్తూ తప్పకుండా miryalaguda అన్ని రకాలుగా ఇది అంటే కమర్షియల్ సిటీ కాబట్టి ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి చెందాలని కోరుకుంటూ.
ఏదేమైనా చాలా సంతోషకరం. ఈవేళ మంత్రి గారు మన మిర్యాలలో నూట యాభై కోట్లు ఇవ్వడం ఇది పెద్ద చరిత్ర. ఎందుకంటే గతంలో కేటీఆర్ వచ్చేసి మున్సిపాలిటీకి రెండు కోట్లు రెండు వందల కోట్లు ఇస్తానని చెప్పి ఒట్టి అబద్ధాలు చెప్పేయండు, మాయ మాటలు చెప్పేయండు. కానీ ఒక్క కోటి కూడా రాలేదు ఇప్పటిదాకా, మున్సిపాలిటీ డెవలప్ కాలేదు. కాబట్టి ఇవాళ వెంకటరెడ్డి గారు మన మంత్రి గారు ఆర్ఎన్పి శాఖ మాచ్యులు నూట యాభై కోట్లతోని పనులు ఈ అయితే మన హైవే ఉందో హైవే మీద ఇవన్నీ కూడా ఫ్లైఓవర్స్ అన్ని కూడా చాలా అవసరం. ఎందుకంటే యాక్సిడెంట్స్ చాలా మంది చనిపోతా ఉన్నారు. దానికి డబ్బుతో అవసరం లేకుండా, పనితో అవసరం లేకుండా ఏదైతే ఎవరైతే ఉన్నారో క్యూబ్ మన హైవే వాళ్ళందరికీ గొప్ప చెప్పి పని తొందరగా అయ్యేటట్టు మన మంత్రి గారు మాట్లాడి పని తొందరగా చేపిస్తున్నారు కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా miryalaguda నియోజకవర్గంలో మనందరం కూడా కలిసిమెలిసి ఉండి రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల్లో విజయడంగా మోగించాలని చెప్పి కోరుకుంటూ.
సార్, మంత్రి గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ గారికి, ఎమ్మెల్యేలకు ఒక విన్నపం చేస్తున్నా సార్. గత పదేళ్లలో ఈ miryalaguda లో జరిగినటువంటి విధ్వంసం కానీ, ఈ గత పదేళ్లలో ఈ miryalaguda లో జరిగినటువంటి అవినీతి కానీ ఈ రాష్ట్రంలో ఎక్కడ జరగలేదు. వేల కోట్ల రూపాయల అవినీతి జరిగింది. ప్రతి ఒక్క చోట అవినీతి, రోడ్ల విషయంలో కానీ, ఇసుక మాఫియా కానీ, మట్టి విషయంలో కానీ, థర్మల్ ప్లాంట్లో కూడా వేల కోట్ల రూపాయల అవినీతి జరిగింది. ఈ అవినీతి మొత్తం తిన్నది ఎవరు అంటే ఎవరు?
ఆ అవినీతి పరుడిని దయచేసి మీరు నలుగురు ఉన్నారు సార్, మీరు నలుగురు రానున్నటువంటి దాని మీద ఎంక్వైరీ చేసి ఈ పదేళ్లలో తిన్నటువంటి వేల కోట్ల రూపాయల్ని కక్కించి miryalaguda నియోజకవర్గానికి అభివృద్ధికి ఆ పైసలు ఖర్చు పెట్టాల్సిందిగా కోరుకుంటూ, మరి ఇందాక మన miryalaguda ఎమ్మెల్యే మన లక్ష్మారెడ్డి గారు ఒక మాట అన్నారు, అన్న మీరు వాడెవడో చిల్లర మల్లార మాట్లాడుతున్నాడని అంటున్నాడు, వానికి మీరెందుకన్నా మేమే ఎక్కువ, మేము కూడా కాదు, కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో వాలంటీర్ ఉంటాడు, వాడే ఎక్కువ, దానికి మీరు మనం కూడా అవసరమైన తెలియజేసుకుంటూ.
గత కొన్నేళ్లుగా ఈ జంక్షన్లో ప్రతిరోజు నాలుగైదు యాక్సిడెంట్లు అవుతున్నాయన్న విషయాన్ని కనిపెట్టి ఇప్పుడు వాటిని నివారించడానికి నూట నలభై ఏడు కోట్లతోని ఈ భగీరథ ప్రయత్నానికి శ్రీకారం చుట్టిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మరొకసారి నా ప్రత్యేక ధన్యవాదాలు miryalaguda ప్రజలందరి తరఫున తెలుపుకుంటూ, అన్న రఘువీర్ గారు కూడా ఈ వంతెనల కోసం ఎంతో కృషి చేశారు. కేవలం దీనికోసమే కాదు, miryalaguda పట్టణాభివృద్ధి కోసం ఎల్లప్పుడూ అండదండగా అన్న రఘువీర్ గారు, మంత్రి కోమటిరెడ్డి గారు, మరో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా ప్రియతమ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎల్లప్పుడూ మీకు తోడు నీడగా ఉంటారని సభాముఖంగా హామీనిస్తూ, మీ చల్లని ఆశీస్సులు కాంగ్రెస్ పార్టీ మీద, ఇక్కడ ఉన్న నాయకుల మీద ఎల్లప్పుడూ కనబరచాలని, రానున్న లోకల్ బాడీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి విజయం తిరిగి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్! అందరి చేతులు ఎత్తాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సంవత్సరంలోపే చూపిస్తాను మీకు. ఆ ఇబ్బంది అని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నేను చేశాను. ముందు ముందు మనం తీసుకొచ్చిన తర్వాత మీరు.
సార్ మంత్రి అయినప్పటి నుండి ఈ రోడ్డు మీద జరుగుతున్న యాక్సిడెంట్ల గురించి చాలా చాలా ఆలోచనలు చేసి ఇక్కడ మనకు జరుగుతున్న ఈ వాటిని ఎలా నివారించాలి అన్న ఉద్దేశంతో మమ్మల్ని ఒక ధైర్యము, ఒక డైరెక్షన్ ఇచ్చి ఈ హైవేలో ఫ్లైఓవర్లు కట్టాలన్న విధంగా సార్ మమ్మల్ని శాంక్షన్ ఇచ్చి ముందుకు తోస్తున్నారు. ఈ పనులన్నీ కూడా త్వరగా స్టార్ట్ చేసి ఒక సంవత్సరం లోపల పూర్తి చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తూ సెలవు తీసుకుని ధన్యవాదాలు.
హైవేని గత పది ఐదు సంవత్సరాలుగా మేము మెయింటైన్ చేసి ఆపరేట్ అండ్ మెయింటైన్ చేస్తూ ఉన్నాము. రీసెంట్గా ఈ మధ్యలో అయిన ఈ ఫ్లడ్స్లో ఈ పక్కన ఉన్న అన్ని హైవేస్ you know bridges problem అయ్యి, ట్రాఫిక్ ప్రాబ్లం అయ్యి, ట్రాఫిక్కి ఇబ్బంది అయింది. కానీ మేము నార్కట్పల్లి అద్దంకి హైవేని లాస్ట్ నా గత ఐదు సంవత్సరాలుగా ప్రాపర్గా మెయింటైన్ చేసి మొత్తం ట్రాఫిక్ హైదరాబాద్ విజయవాడ ట్రాఫిక్ కూడా ఇక్కడ నుంచి డైవర్ట్ చేసి పోవడం జరిగింది. ఈ హైవేని మేము వన్ ఆఫ్ the best హైవేస్గా maintain చేస్తూ ఉన్నాము. అండ్ మా కమిట్మెంట్ ఈ హైవే మీద ఉన్న సేఫ్టీని ఇంప్రూవ్ చేసి ఇంకా బాగా చేయాలనేది మా మా కమిట్మెంట్.
ఈ miryalaguda బైపాస్ మీద ఇక్కడ కనిపిస్తా ఉన్న ఈ యాక్సిడెంట్లు, you know last ఐదు ఐదు సంవత్సరం నుంచి అవుతున్న యాక్సిడెంట్ అంటే మేము హిస్టరీ మెయింటైన్ చేసి, సో దానికి మంత్రి గారు మీరు ఇక్కడ ఇచ్చిన ఈ స్ట్రక్చర్స్ని సమయం with in the time complete చేసి you know ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేస్తామని చెప్పి హామీ ఇస్తాను. Thank
ఈ వీటి గురించి ఇక్కడ జరుగుతున్న పరిస్థితుల గురించి ఎప్పుడైతే బిఎల్ఆర్ గారు కానీ నేను కానీ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగిందో, ఇమీడియట్ గా ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి ఆర్థిక భారం రాష్ట్రం మీద ఉన్నా కానీ ఇందాక లక్ష్మారెడ్డి గారు చెప్పినట్టు ఇక్కడ ముందున్నటువంటి శాసనసభ్యులు ఏదో లక్ష్మారెడ్డి గారికి ఏదో ఛాలెంజ్ చేసిండ్రని వాళ్ళు చెప్తుండే. వాళ్ళందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు ఏ కార్యక్రమాలు చేసిండ్రో చేయలేదో మాకు తెలియదు, కానీ మీద మాత్రం ఇక్కడ చేసినటువంటి అప్పులకు ఇవ్వాల్సినటువంటి బిల్లులకు ఎన్ని వదిలేసిపోయినరో అది కూడా ఒక్కసారి వాళ్ళందరూ కూడా తెలుసుకోవాలి, మీరందరూ కూడా తెలుసుకోవాలి. మీకే తెలుసు ఒక్కొక్కరికి బిల్లులు రాక ఎట్లా ఇబ్బంది పడుతున్నారో. అట్లాంటి పరిస్థితులలో వాళ్ళు వదిలేసిపోయిన వాటన్నిటిని పరిస్థితులను చక్కదిద్దుకుంటా అలాగే అభివృద్ధి కార్యక్రమాల్ని కూడా అన్నిటినీ కూర్చోబెట్టి అన్నిటినీ పరిగెత్తించే పనిలో ఈ ప్రభుత్వం ఉంది. దానికి తగ్గట్టే మన మంత్రివర్గం కానీ మన ముఖ్యమంత్రి గారు కానీ రాష్ట్ర అభివృద్ధి కోసం, జిల్లా అభివృద్ధి కోసం వెంకటరెడ్డి గారు వారు ముఖ్యమంత్రి గారు రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. అలాగే ఇప్పుడు ఎట్లయితే ఇవి అయిపోయినాయో ఈ నాలుగు, అంతేకాదు లక్ష్మారెడ్డి గారి నేను కలిసి ఈ నియోజకవర్గ అభివృద్ధికి ముందుండి అగ్రభాగాన miryalaguda నియోజకవర్గం నిలబడేదానికి మేము ఎల్లవెల్ల కృషి చేస్తామని మీరందరూ గుర్తుపెట్టుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కానీ, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం అయినా కానీ ఎంపీగా నా దృష్టికి కానీ లోకల్ ఎమ్మెల్యే గారైన లక్ష్మారెడ్డి గారి దృష్టికి కానీ తీసుకురండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నియోజకవర్గంలో జరిగే ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా ముందుండి తీసుకెళ్లి వచ్చే ఐదేళ్ల కాలంలో miryalaguda అభివృద్ధి పదంలో మరియు అగ్రభాగాన పెడతామని ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. జై హింద్.
మినిస్టర్గా, అలాగే హరికిషన్ రెడ్డి గారికి వారు కూడా ముందుకొచ్చి ఇంతమంది చనిపోతున్నారు అనగానే వెంటనే స్టార్ట్ చేస్తామని చెప్పి ముందుకు వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన పెద్దలు కృష్ణయ్య గారు, నల్గొండ మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారికి, ఇంకా కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, అక్కలకు, చెల్లెలకు మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, ఈరోజు ప్రజాపాలన నిన్న సెప్టెంబర్ పదిహేడు తెలంగాణకు స్వతంత్రం వచ్చిన రోజు. మనకు నలభై పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం రాలేదు, నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు అంటే పదమూడు మాసాల తర్వాత మనకు స్వతంత్రం వచ్చిన రోజులో ప్రజాపాలన జరుపుకున్నాం. మనం వచ్చి పది సంవత్సరాలు పది మాసాలు కూడా కాలే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మేము మంత్రులుగా మన ఎమ్మెల్యేలు పాలన ప్రారంభించి పది నెలలు కూడా కాలే. మీరే చూస్తున్నారు ఇవాళ మేము చెప్పే అవసరం లేదు. ఆర్టీసీ బస్సు ఎక్కితే అక్కా చెల్లెళ్లకు ఎనభై ఐదు కోట్ల మంది అలా ఉచితంగా ప్రయాణం చేసినాం. గ్యాస్ సిలిండరు ఐదు వందల రూపాయలకి వస్తుందా లేదా ఇక్కడ అక్కా చెల్లెలు చెప్పాలి మీరు. ఐదు వందలు వస్తుందా? ఇక పన్నెండు వందలు పడుతున్నా గ్యాస్ సిలిండరు ఐదు వందలేనా? అలాంటి కార్యక్రమాలతో పాటు రేపు అక్టోబర్ నుంచి రే కొత్త రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రారంభించబోతున్నారు మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ చేసుకుంటూ ఇంకా కూడా వినూత్నమైన కార్యక్రమాలతోని ప్రతి పనిని చేయాలి. తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ ఆమె కోరిక నాలుగు కోట్ల మంది పేదల కోసం తెలంగాణ ఇస్తే పట్టుమని పది కుటుంబాలు బాగుపడే తప్ప ఎవరు కూడా ఒక ఇల్లు కట్టింది లేదు, ఒకరికి ఉద్యోగం ఇచ్చింది లేదు, ఒక డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది లేదు. ఇవాళ మన సమయం పది నెలల్లో మూడు నెలలు పార్లమెంట్ ఎన్నికలైపోయింది. మనం పాలించింది ఏడు నెలలే అయినా ఇవాళ మీరు దాదాపు నూట ఎనభై కోట్లు ఇవాళ ల్యాండ్ ఎక్వేషన్ కలుపుకొని ఇక్కడ కట్టే ఫ్లైఓవర్లు నూట ఎనభై కోట్ల రూపాయలు అంటే మీరు అర్థం చేసుకోండి. ఇవాళ ఈ ప్రభుత్వం, మా ఎంపీ, మా ఎమ్మెల్యేలు, మంత్రులు, నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్దలు జానారెడ్డి గారు ఎప్పటికప్పుడు మా అందరికి కూడా అడ్వైజ్ ఇస్తూ ఆదర్శ నాయకుడు ఆయన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోనే నిజాయితీ మారుపేరుగా ఉన్న నాయకుడు. ఆయన మాకు అవసరం వచ్చినప్పుడు చెబుతూ ఇవన్నీ కార్యక్రమాలు మొదలుపెట్టిన ఇప్పుడే అసలు ముందుంది మేము అందరూ కూడా చూస్తారు మేము ఏం చేయబోతున్నాము. ఈరోజు పది ఆరు మాసాలే మీ నెలం ఎలక్షన్ పీరియడ్ తీస్తే తప్పకుండా మీ అందరికీ ఒకటే పాటిస్తున్నాం. ఇవాళ miryalaguda కాన్స్టిట్యున్సీ అంటే మన ఏసియాలోనే పెద్ద రైస్ ఇండస్ట్రీతో పాటు ఇలా కమర్షియల్ సెంటర్గా ఉన్న ఈ ప్లేస్లో ఇంతమంది యాక్సిడెంట్ జరుగుతున్నప్పుడు మీ ఎంపీ ఎమ్మెల్యే గారు వెంటపడి ఇవాళ శాంక్షన్ చేయించుకొని ఇవాళ పనులు మొదలు పెట్టుకుంటారంటే మీరు అర్థం చేసుకోవాలి. ప్రజలు చనిపోతే మేము ఎంత స్పందిస్తున్నాము. గతంలో పదిహేను నుండి ఏడు లక్షల కోట్ల అప్పు చేసిన ఆయనకు ఎందుకు ఈ ఐడియా రాలే? అప్పుడున్న ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఎందుకు ఈ ఐడియా రాలే? ఒక్కసారి ఆలోచించాలి. పేద పేద ప్రజల కోసం పనిచేసే ఇవాళ ఇందిరమ్మ రాజ్యం వచ్చింది మీ అందరి ఆశీర్వాదంతో. మీ అందరి ఆశీర్వాదంతో మేమందరం ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఈరోజు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రతిరోజు ప్రజల మధ్యలోనే ఉండి పాలిస్తున్నారు. అందుకనే మీ అందరికి సోదరులారా ఒక్కటిగా చెప్తున్నాం, ఈరోజు యాదాద్రి ప్లాంట్ నా నాలుగేళ్ల కింద పూర్తి కావాల్సి ఉన్నాయి. మొన్ననే నేను భట్టి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చిపోయినాం, మన ఎమ్మెల్యేలు వచ్చును. దాన్ని వచ్చే మార్చి అంటే ఆరేడు నెలల్లోనే మొత్తం కూడా ప్లాంట్ని పూర్తి చేస్తానికి దానికి వెంటపడి డబ్బులు ఇబ్బంది ఉన్నా ఆ ప్లాంట్ని పూర్తి చేస్తున్నాం. ఒక యూనిట్ ఎనిమిది వందల మెగావాట్లు ఈ డిసెంబర్లో అది కూడా రాబోతున్న అందుబాటులోకి.
దాంతో ఇక్కడ అందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ సాగర్ లెఫ్ట్ కిలాలో కట్టినా దానికి మళ్ళా చెన్నారెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు లైనింగ్ తీసుకొచ్చి ప్రపంచ బ్యాంక్ తోని లైనింగ్ చేసినా అసలు ప్రాజెక్టు నాన్స ప్రాజెక్టు కట్టింది కాంగ్రెస్ పార్టీ బంగదాన్ని మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత కూడా వాళ్ళు ఎప్పుడు కూడా మాట్లాడలే. ఇంతెందుకు ఎస్ఎల్బిసి సొరంగం ప్రపంచంలో నలభై మూడు కిలోమీటర్ సొరంగం ఎక్కడ లేదు. దాన్ని పదేళ్ళు అంతకుముందు ఎలక్షన్ల ముందుకు కేసీఆర్ గారు వచ్చి పూర్తి చేసుకొని కూర్చుంటా అన్నాడు. కానీ దాని పదేళ్ల ఆయన కాదు కదా, ఆయన మంత్రివర్గంలో ఉన్న జిల్లాకెలో మంత్రి ఉండే, ఆయన పేరు చెప్తే నా నోరు ఖరాబ్ అవుతుంది కదా. పనికిరాని మంత్రి, పనికిరాని మంత్రి పది పదేళ్లలో ఒక్కసారి సందర్శించలేదు. ఇవాళ మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, నీటిపారుదల శాఖ మంత్రి కూడా మన జిల్లా వాడే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నేను వెంటబడి మీ ముగ్గురం కూర్చొని నన్ను కూడా అమెరికా పంపించి ఆ కంపెనీ వాళ్ళతో మాట్లాడి ఎల్లుండి పొద్దున మేము ఇక్కడ కూర్చున్న ఎంపీ గారు, ఎమ్మెల్యేలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి విక్రమ్ అందరం కూడా ప్రాజెక్టు పోతున్నాం. ఆ రోజే క్యాబినెట్ మీటింగ్ సాయంత్రం ఉన్నది. దానికి ఇంకా అదనంగా రేట్లు పెంచి రెండు సంవత్సరాల్లో పూర్తి చేస్తే మరొక నాలుగు లక్షల ఎకరాలు ఇవాళ సాగులోని శ్రీశైలంకి వెళ్ళి నేరుగా నీళ్లు వచ్చాయంటే ఇది రైతు ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వం.